Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో మానవత్వం రోజు రోజుకి దిగజారిపోతుంది. తనా లేదు మనా లేదు, అయిన వాళ్ళు పరాయి వాళ్ళన్న తేడా లేకుండా హత్యలకు తెగబడుతున్నారు. ఈ రోజు నేను చెప్పబోతున్న కథ గుర్తుకొచ్చినప్పుడల్లా పాత సినిమాలో ఘంటసాల పాడిన పాటలోని ఒక చరణం గుర్తుకొస్తుంది. జాలి గుండె లేని కొడుకు కన్న కుక్క మేలురా, కుక్క మేలురా. ఇది ఎందుకంటున్నానో ఈ కథ విన్న తర్వాత మీకే అర్థమవుతుంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని జోన్పూర్లోని అహ్మదాపూర్లో శ్యామ్ బహదూర్ కుటుంబం నివసిస్తూ ఉండేది. శ్యామ్ బహదూర్ భార్య పేరు బబితాదేవి. వీళ్ళకి ముగ్గురు కూతుళ్ళు, ఒక కొడుకు. పెద్ద కూతురి పేరు వందన, ఆ తర్వాత స్వప్న, అర్చన. కొడుకు పేరు అంబేష్ కుమార్. ముగ్గురు కూతుళ్ళకి పెళ్లిళ్ళైపోయి హ్యాపీగా కాపురం చేసుకుంటున్నారు. కొడుకు అంబేష్ కుమార్ బీటెక్ చదివాడు, కోల్కతాలో ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఇంటి పెద్ద శ్యామ్ బహదూర్ రైల్వేలో లోకో పైలట్గా జాబ్ చేసి కొన్ని నెలల క్రితమే రిటైర్డ్ అయ్యాడు. రిటైర్డ్ అయిన తర్వాత వచ్చిన డబ్బులతో అహ్మదాపూర్లో ఒక ఇల్లు కట్టుకొని అందులో తన భార్యతో ఉండేవాడు. ఇక్కడ పెద్ద కూతురు వందన ప్రతిరోజు తన తల్లిదండ్రులకి కాల్ చేసి యోగక్షేమాలు అవి అడుగుతూ ఉండేది. ఎందుకంటే తల్లి తండ్రి ఇద్దరు ఒంటరిగానే ఉంటున్నారని. ఈ క్రమంలో ఈ నెల 8వ తారీఖు రాత్రి వందన డిన్నర్ అయిపోయిన తర్వాత తన తండ్రికి కాల్ చేసింది. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. సరే, ఛార్జింగ్ అయిపోయి ఉంటుందిలే, రాత్రి అయింది కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకని మరుసటి రోజు చేద్దామని అనుకుంది. మరుసటి రోజు ఉదయం అంటే డిసెంబర్ 9వ తారీఖు ఉదయం తన తండ్రికి కాల్ చేసింది. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇదేంటి స్విచ్ ఆఫ్ అని వస్తుందని 2-3 గంటల తర్వాత మళ్ళీ కాల్ చేసినా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఎందుకు స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఛార్జింగ్ అయిపోతే పెట్టుకుని ఉండాలి అని ఆ రోజంతా ప్రయత్నిస్తూనే ఉంది. ఎంత ప్రయత్నించినా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. దాంతో తన చెల్లెలకి కాల్ చేసి నాన్న ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఎందుకని అడిగితే, అవును మేము కూడా ఇందాకే కాల్ చేసాము, స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని చెల్లెలు కూడా చెప్పారు. దాంతో వందనకి అరే తమ్ముడు కోల్కతా నుంచి ఇంటికి వచ్చాడు అన్న సంగతి గుర్తుకొచ్చి తన తమ్ముడికి కాల్ చేసింది. అంబేష్ కుమార్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఏంట్రా నాన్న ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందంటే, అవును స్విచ్ ఆఫ్ అని వస్తుంది, నాన్న అమ్మ ఎటో వెళ్ళిపోయారు, వాళ్ళిద్దరి కోసం నేను వెతుకుతున్నానని చెప్పేసరికి వందన కంగారు పడుతూ అదేంట్రా ఎక్కడికి వెళ్ళారని అడిగితే, ఏమో అదే తెలియదు కదా, నేను వెతుకుతున్నాను, మీరేం కంగారు పడకండి అని అంబేష్ కుమార్ ఫోన్ కట్ చేశాడు. సరే తమ్ముడు వెతుకుతాడు కదా అని వందన అనుకుంది. మరుసటి రోజు అంటే డిసెంబర్ 10వ తారీఖు తన తమ్ముడికి కాల్ చేసి ఏంట్రా అమ్మ నాన్న ఆచూకీ ఏమన్నా తెలిసిందా అని అడిగితే, ఇంకా తెలియలేదక్క, నేను వెతుకుతున్నాను, నువ్వేం కంగారు పడుకో అంటే, మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అంది. ఇప్పుడప్పుడే పోలీస్ కంప్లైంట్ ఎందుకు, నేను వెతుకుతున్నాను కదా, నువ్వేం కంగారు పడకని అంబేష్ తన అక్కతో అన్నాడు. సరే అనని ఊరుకుంది. మరుసటి రోజు మళ్ళీ కాల్ చేసి, ఏంట్రా అమ్మ నాన్న ఆచూకీ ఏమన్నా తెలిసిందంటే, ఇంకా తెలియలేదక్క వెతుకుతున్నానంటే, ఇన్ని రోజులు అయిపోయాయి, 3-4 రోజులు ఇంకా వెతుకుతున్నావేంట్రా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వు మరి అంటే, నువ్వు మాటి మాటికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అని ఎందుకంటున్నావు, నేను వెతుకుతున్నానని చెప్పావు కదా అని విసుగ్గా ఫోన్ కట్ చేశాడు. వందన మనస్సు చిక్కుకుంది. ఇదేంటి తన తమ్ముడు ఇలా అంటాడు, 3-4 రోజులు అయిపోయినా తన తల్లిదండ్రుల ఆచూకీ తెలియట్లేదు, పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటే ఇవ్వనంటాడు ఏంటి, సరే తమ్ముడు చూసుకుంటున్నాడు కదా అని మనసు కుదుటపరుచుకుంది. డిసెంబర్ 12వ తారీఖు మళ్ళీ తన తమ్ముడికి కాల్ చేసింది. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇదేంటి, ఒక పక్క తండ్రి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఇప్పుడు తమ్ముడు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని కంగారు పడుతూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పి, 4-5 రోజుల నుంచి నా తండ్రి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఇప్పుడు తమ్ముడు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుందని పోలీసులతో చెప్పింది. పోలీసులు సరే మేము కనుక్కుంటామని ఇంటర్జెస్ అది కనుక్కొని ఇంటికి వెళ్ళారు. వెళితే ఇంటికి తాళం వేసింది. ఇదేంటి ఇంటికి తాళం వేసింది, తల్లిదండ్రి లేడు, కొడుకు లేడు, ముగ్గురు కలిసి ఎక్కడికి వెళ్ళుంటారని పోలీసులు సరే అంబేష్ కుమార్ లొకేషన్ ఎక్కడుందని ఫోన్ నెంబర్ ద్వారా ట్రేస్ చేశారు. ట్రేస్ చేస్తే వారణాసి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో చూపించింది. ఫోన్ చేస్తుంటేనేమో ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సరే వారణాసి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ముగ్గురు కలిసి ఏమన్నా వెళ్ళుంటారేమో, తిరిగి వచ్చేస్తారని పోలీసులు అనుకున్నారు. ఈ క్రమంలో ఈ నెల 15వ తారీఖు అంబేష్ కుమార్ తిరిగి తన ఇంటికి వచ్చాడన్న సంగతి పోలీసులకు తెలిసింది. పోలీసులు ఇంటికి వచ్చారు. అంబేష్తో, ఇదేంటయ్యా ఎక్కడికి వెళ్ళిపోయావు, మీ అమ్మా నాన్న లేరు దొరికారని అడిగితే, లేదు వాళ్ళ కోసమే వెతుకుతున్నా అంటే, మరి నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని ఎందుకు వచ్చింది, నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని ఎందుకు పెట్టుకున్నావు, వారణాసి అక్కడ ఎక్కడెక్కడ తిరుగుతున్నావు, అసలు ఏం జరిగింది అని అడిగితే అంబేష్ పోలీసులతో పొంతనలేని సమాధానాలు చెప్పాడు. పోలీసులకి అనుమానం కలిగింది. ఇదేంటయ్యా నీ తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళారు, నువ్వేమో నీ తల్లిదండ్రులు వెతుకుతానని చెప్పి వెళ్ళావు, నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నావు అని పోలీసులు లోతుగా ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానాలు చెప్పడం మొదలుపెట్టాడు. దాంతో పోలీసుల అనుమానం మరింత బలపడింది. పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించేసరికి అంబేష్ కుమార్ పోలీసులే నిర్ఘాతపోయే ఒక దారుణమైన నిజాన్ని బయటపెట్టాడు. అంబేష్ కుమార్ బీటెక్ చదివాడు. 2019వ సంవత్సరంలో కోల్కతాలోని ఒక కంపెనీలో జాబ్ దొరికింది. కోల్కతా వెళ్ళి అక్కడ జాబ్ చేసుకుంటూ ఉండేవాడు. ఈ క్రమంలో కరోనా వచ్చింది. లాక్డౌన్, ఎక్కడి వాళ్ళక్కడే స్తంభించిపోయారు, బయటికి వెళ్ళలేని పరిస్థితి. దాంతో అంబేష్ కోల్కతా నుంచి అహ్మదాపూర్లోని తన ఇంటికి రాలేకపోయాడు. అక్కడే ఉండిపోవాలని పరిస్థితి. ఈ క్రమంలో అంబేష్ ఏ రూమ్లో అయితే ఉండేవాడో ఆ రూమ్ పక్కనే ఒక ముస్లిం యువతి జియా ఉండేది. జియా అంబేష్కి కరోనా అవడం చేత సదుపాయాలు, ఆహారము ఇదంతా అందించేది. ఈ క్రమంలో వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. అంబేష్, జియా ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు.
అంబేష్ తన ప్రేమ వ్యవహారాన్ని తన తల్లిదండ్రులకు చెప్పాడు. తల్లిదండ్రులు అగ్గి మీద గుగ్గిలమయ్యారు. అదేంట్రా, మనం కులం కాని కులం, మతం కాని మతం, నువ్వు ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? డామ్ కుదరదు, ససేమీరా అని తీవ్రంగా వ్యతిరేకించారు. కానీ అంబేష్ పెళ్ళంటూ చేసుకుంటే నేను జియానే చేసుకుంటానంటే, ఒకవేళ మేము కాదన్న సంబంధాన్ని మా ఇష్టానికి వ్యతిరేకంగా నువ్వు ముస్లిం ఆ యువతిని పెళ్లి చేసుకుంటే నీకు మాకు ఎటువంటి సంబంధం ఉండదని తేల్చి చెప్పారు. అయినా సరే తల్లిదండ్రుల ఇష్టానికి వ్యతిరేకంగా అంబేష్ తాను ప్రేమించిన జియాని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆ తర్వాత అంబేష్కి జియాకి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒక కొడుకు వయస్సు 4 సంవత్సరాలు, కూతురు వయస్సు 11 నెలలు. పెళ్ళైన తర్వాత కూడా అంబేష్ అప్పుడప్పుడు కోల్కతా నుంచి అహ్మదాపూర్లోని తన ఇంటికి తన తల్లిదండ్రులకి వస్తూ ఉండేవాడు. కొడుకు వచ్చినప్పుడల్లా తల్లిదండ్రులు సూటిపోటి మాటలతో కొడుకుని బాధ పెట్టేవారు. నువ్వు మా ఇష్టానికి వ్యతిరేకంగా పెళ్లి చేసుకుని మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని మా ఇంటికి వచ్చారో, మా దగ్గరికి వచ్చావు, డబ్బుల కోసం వస్తావు, డబ్బులు తీసుకుని వెళ్తావు, హాయిగా మేము చూసిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉండేవాడివి, ఇప్పుడు ముస్లిం అమ్మాయిని చేసుకుని మన కుటుంబ గౌరవాన్ని ప్రతిష్టని మంటగలిపావు అని అంటూ ఉండేవారు. అంబరీష్ సరే నాకు ఇష్టమైంది కదా, నాకు ఇష్టమైన అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నాను అని అంటూ ఉండేవాడు. అంబేష్ ఎప్పుడు వచ్చినా తల్లిదండ్రులకి కొడుక్కి ఇదే విషయం మీద గొడవలు తలెత్తేవి. తల్లిదండ్రులు జియాని తమ కోడలుగా ఒప్పుకోలేదు. పైగా తల్లిదండ్రులు అంబేష్తో నువ్వు నీ భార్యను వదిలిపెట్టే మేము చూసిన సంబంధాన్ని చేసుకో, అప్పుడు హ్యాపీగా ఉంటావు, పైగా ఈ మధ్య నువ్వు నమాజ్ కూడా చేస్తున్నావు అంట కదా అని వేధించేవారు. కాదమ్మా, నేను నమాజ్ చేయడం కాదు, మీ కోడలే పూజలు పునస్కారాలు చేస్తుందని సర్ది చెప్పేవాడు. అయినా సరే తల్లిదండ్రులు ఊరుకోకుండా మా కుటుంబ గౌరవాన్ని ప్రతిష్టని ఇదంతా మంట కలిపావు అని మాటలు అంటూ ఉండేవారు. ఈ క్రమంలో అంబేష్కి జియాకి మధ్య చిన్న చిన్న గొడవలు తలెత్తడం మొదలయ్యాయి. ఇక్కడ తల్లిదండ్రులు నువ్వు నీ భార్యను వదిలిపెడితే మేము మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాం అని అంటూ ఉంటే బహుశా ఆ మాటల ప్రభావం ఏమో కానీ అంబేష్ కూడా తన తల్లిదండ్రులు చూసిన సంబంధాన్ని చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. ఇదే విషయాన్ని తన భార్య జియాకి చెప్తే జియా మొదట్లో తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ విషయం మీద ఇద్దరి మధ్య మళ్ళీ గొడవలు తలెత్తాయి. చివరికి జియా తన భర్తతో సరే మీ తల్లిదండ్రులు చూసిన సంబంధాన్ని మీరు చేసుకోండి, నాకు విడాకులు ఇవ్వండి, మరి నేను నా పిల్లలు బతికేది ఎలాగా, అందుకే 10 లక్షల రూపాయలు నాకు భరణ కింద ఇచ్చారంటే నేను ఏదో ఒక చిన్న బ్యూటీ క్లినిక్ పెట్టుకుని నా పిల్లల్ని పోషించుకుంటానంటే అంబేష్ దానికి ఒప్పుకున్నాడు. కానీ అంబేష్ దగ్గర డబ్బులు లేవు. తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మీరు అన్నట్టుగానే ఒప్పుకుంటాను కదా, మీరు చూసిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, కానీ నా భార్య 10 లక్షల రూపాయల భరణం అడుగుతుంది, డబ్బులు ఇవ్వండి అంటే తల్లి తండ్రి చత్, నువ్వు మమ్మల్ని అడిగి పెళ్లి చేసుకున్నావా, ఇప్పుడు 10 లక్షల రూపాయలు తెచ్చమంటే మేము ఎక్కడి నుంచి తీసుకొస్తాం, మా దగ్గర చిల్లి కవ్వలేదు, నీ చావు నువ్వు చావు, నువ్వే డబ్బులు ఎలా చదువుతావో అది నీకే వదిలేస్తున్నావు అని అంటే అంబేష్ ఈ విషయం మీద తల్లిదండ్రులతో గొడవ పడుతూ ఉండేవాడు. చివరికి అంబేష్ తన తల్లిదండ్రులతో కనీసం 5 లక్షల రూపాయలన్నా ఇవ్వండి, నా భార్యకి భరణం ఇస్తాను, మరి నా భార్యకి భరణం ఇస్తేనే కానీ విడాకులు తీసుకోవడం సాధ్యం కాదు, మీరు చూసిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నా అంటే నీకు ఎన్నిసార్లు చెప్పాలరా, మేము డబ్బులు ఇవ్వము అంటే నువ్వు వినిపించుకోవా అని ఖరాఖండిగా డబ్బులు ఇవ్వమని తేల్చి చెప్పేశారు.
ఈ క్రమంలో అంబేష్ ఈ నెల 7వ తారీఖు కోల్కతా నుంచి అహ్మదాపూర్లోని తన తల్లిదండ్రుల దగ్గరకు వచ్చాడు. మళ్ళీ డబ్బు విషయం మీద గొడవ పడ్డాడు. ఈ నెల 8వ తారీఖు మళ్ళీ తన తల్లితో, మరి నా భార్యకి నేను 5 లక్షల రూపాయలు ఇవ్వాలి, మీరు డబ్బులు ఇస్తారంటే, మేము డబ్బులు ఇమ్మని నీకు ఎన్నిసార్లు చెప్పాలా, అసలు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అంటే అంబేష్, మీరిద్దరే ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అంటే, మా ఇంట్లో నుంచి వెళ్ళిపోమనడానికి నువ్వెవడరా అంటే, ఇది మీ ఆస్తి కాదు, నా తాత ఆస్తి, నా తాత ఈ ఇంటి స్థలాన్ని మీకు రాసిచ్చారు, మనవడిగా నాకే హక్కు ఉంటుంది, కాబట్టి మీరిద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అంటే తల్లి కోపంతో మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారు అని తన కొడుకుని మెడబట్టి బయటికి గెంటే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో అంబేష్కి విపరీతమైన కోపం వచ్చింది. చుట్టూ చూశాడు. పక్కనే టేబుల్ పైన రోకల్ బండ కనిపించింది. దాన్ని తీసుకుని తన తల్లి తల మీద బలంగా కొట్టాడు. తల్లి అరుస్తూ రక్తపు మడుగులో కింద పడిపోయింది. ఆ రోకల్ బండితో తన తల్లి మీద దాడి చేసి విచక్షణారహితంగా కొట్టడం మొదలుపెట్టాడు. తల్లి బాధతో అరుస్తుంది. తన భార్య అరుపులు కేకలు విన్న శ్యామ్ బహదూర్ ఉరుకులు పరుగుల మీద వచ్చాడు. చూస్తే తన భార్య రక్తపు మడుగులో నేలపైన శవంగా పడుంది. శ్యామ్ బహదూర్ కంగారుగా భయంతో, ఒరే నీ సంగతి చెప్తాను నుండి పోలీసులకి ఫోన్ చేయడానికి తన సెల్ ఫోన్ని చేతిలోకి తీసుకున్నాడు. ఇది చూసిన కొడుకు తన తండ్రి మీదకి దాడి చేసి అదే రోకలి బండతో తన తండ్రి తల మీద బలంగా కొట్టాడు. తండ్రి అరుచుకుంటూ బాధతో నేల మీద పడిపోయాడు. అరుస్తున్నాడు, కేకలు పెడుతున్నాడు. తండ్రి వేసుకున్న మఫ్లర్తోనే అంబేష్ తన తండ్రి మెడ చుట్టూ ఉరిలాగా బిగించి ఊపిరాడనీయకుండా చేసి హత్య చేశాడు. ఆ తర్వాత ఇల్లంతా సైలెన్స్. ఒక పక్క తల్లి శవం, మరో పక్క తండ్రి శవం. అరగంట తర్వాత అంబేష్ కోపం చల్లారింది. ఇప్పుడు ఏం చేయాలి? 2 డెడ్ బాడీలు ఇంట్లో ఉన్నాయి. అంబేష్ కళ్ళ ముందు పోలీసులు కనిపించారు. ఈ విషయం పోలీసులు తెలిస్తే తాను జీవితాంతం జైల్లో ఉంటాడు. ఈ 2 డెడ్ బాడీలను ఇప్పుడు మాయం చేయాలి. ఎలా? 2 డెడ్ బాడీలను బయటకు తీసుకెళ్తే ఎవరైనా చూస్తారు. అందుకే బాగా తీవ్రంగా ఆలోచించాడు. గోడౌన్లోకి వచ్చాడు. టైల్స్ని కట్ చేసే మిషన్ ఉంది. ఆ మిషన్ తీసుకున్నాడు. ఇంట్లోకి వచ్చాడు. రాత్రంతా కూర్చుని ఆ కట్టర్ మిషన్తో తన తల్లి డెడ్ బాడీని 3 ముక్కలుగా నరికాడు. ఆ తర్వాత తన తండ్రి డెడ్ బాడీని 3 ముక్కలుగా నరికాడు. ఇంట్లో పాత సిమెంట్ బస్తాలు ఖాళీగా ఉన్నాయి. 6 సిమెంట్ ఖాళీ బస్తాలు తీసుకొచ్చి ఈ 6 నరికేసిన ముక్కల్ని 6 బస్తాల్లో సదిరాడు. ఆ తర్వాత తండ్రి తల్లి వేసుకున్న బట్టలతోనే రక్తమంతా శుభ్రంగా కడిగేశాడు, తుడిచేశాడు. ఆ రోజు రాత్రంతా వెయిట్ చేశాడు. మరుసటి రోజు అంటే డిసెంబర్ 9వ తారీఖు ఉదయం 3:30 గంటలకి తల్లి తండ్రి ఇచ్చిన డబ్బులతోనే కొన్న మారుతి స్విఫ్ట్ కార్ డిక్కీలో ఈ 6 సంచుల్ని నరికేసిన ముక్కలున్నాయి. ఆ 6 సంచుల్ని డిక్కీలో పెట్టి కారులో బయలుదేరాడు. అలా దాదాపు గంటన్నర పాటు బయలుదేరి 70 కిలోమీటర్లు ప్రయాణించి గోమతి నదిలో ఈ 6 సంచుల్ని ఒక్కొక్కటిగా ఆ నదిలో పడేశాడు. ఆ తర్వాత ఇంటికి తిరిగి వచ్చాడు. ఇల్లంతా శుభ్రంగా సర్ఫ్తో కడిగేశాడు. ఆ కడుగుతున్న టైంలో క్రమంలో తన తల్లి నరికేసిన కాలు కనిపించింది. రాత్రి హడావుడిలో కాలుని సంచిలో పెట్టడం మర్చిపోయాడు. మళ్ళీ ఆ కాలుని మరో పాత సిమెంట్ బస్తాలో వేసుకుని బయలుదేరాడు కారులో. అలా కొద్ది దూరం ప్రయాణించి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక కాలువలో తన తల్లి నరికేసిన కాలుని పడేశాడు. ఇంటికి తిరిగి వచ్చాడు. కారుని సర్ఫ్తో శుభ్రంగా డిక్కీని కారు మొత్తం అంతా కడిగాడు. అదే టైంలో తన అక్క నుంచి కాల్ వచ్చింది. తండ్రి ఫోన్ స్విచ్ ఆఫ్ అని ఎందుకు వస్తుందంటే, తల్లి తండ్రి ఎక్కడికో వెళ్ళిపోయారు, నేను వెతుకుతున్నాను అని తన అక్కకి అబద్ధం చెప్పాడు. కానీ అక్క ప్రతిరోజు కాల్ చేసి తల్లిదండ్రుల ఆచూకీ దొరికిందా అని అడగడం, పోలీసు కంప్లైంట్ ఇవ్వమని ఒత్తిడి చేయడంతో భయపడ్డాడు. పోలీసు కంప్లైంట్ ఎలా ఇస్తాడు? తానే హత్య చేశాడు, ముక్కలు ముక్కలుగా నరికాడు. దాంతో డిసెంబర్ 12వ తారీఖు తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వారణాసి వెళ్ళాడు. మరి చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికో ఏమో తెలియదు కానీ గంగలో స్నానం చేశాడు. ఆ వారణాసి ఘాట్లో చుట్టుపక్కల 2-3 రోజుల పాటు తిరిగాడు. ఆ తర్వాత ఈ నెల 15వ తారీఖు తిరిగి తన ఇంటికి వచ్చాడు. ఈ లోపలే అక్క వందన తన తల్లి తండ్రి కనిపించడం లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, తన తమ్ముడు కూడా స్విచ్ ఆఫ్ అని రావడంతో పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులకి అంబేష్ తిరిగి వచ్చిన సంగతి తెలుసుకుని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ఈ జరిగిన దారుణమైన హత్యల ఉదంతం బయటపడింది. పోలీసులు 5 బృందాలుగా ఎక్కడైతే ఈ నరికేసిన ముక్కల్ని గోమతి నదిలో పడేశాడో అక్కడ వెతికితే తండ్రి మొండెం మాత్రమే దొరికింది. కానీ తల మిగతా అవయవాలు దొరకలేదు. తల్లికి సంబంధించిన ఏ సంచి కూడా పోలీసులు ఇంతవరకు కనుక్కోలేకపోయారు, ఇంకా వెతుకుతున్నారు. ఆ తర్వాత పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. అంబేష్ తాను ఎలా తన తల్లిదండ్రుల్ని హత్య చేశాము, ఎలా ముక్కలుగా నరికింది అదంతా మళ్ళీ చూపించాడు. అలా చూపిస్తున్నప్పుడు ఏడ్చుకుంటూ తాను ఏ విధంగా ఏం చేసింది ఏంటి అన్నది చెప్పాడు. కానీ ఇప్పుడు ఏడ్చి ఏం లాభం? జీవితాంతం జైల్లో ఉంటాడు, ఉరిశిక్ష పడచ్చు, ఏవైనా జరగచ్చు. ఇక్కడ తల్లిదండ్రులు తప్ప, కొడుకుది తప్ప, ఎవరిది తప్పు? అంబేష్ తాను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సరే, కులం కాకపోయినా మతం కాకపోయినా ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఇద్దరు మేజర్లు అయిన యువతి యువకులు ప్రేమించుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు. ఇక్కడ తల్లిదండ్రులు తమ ఇష్టానికి వ్యతిరేకంగా కొడుకు ఒక ముస్లిం యువతిని పెళ్లి చేసుకున్నాడు. సరే, మనస్ఫూర్తిగా హ్యాపీగా ఆశీర్వదించాల్సింది, లేకపోతే కొన్నాళ్ల పాటు వెయిట్ చేయాల్సింది. ఇక్కడ కొడుకు కూడా కొన్నాళ్ల పాటు వెయిట్ చేయాల్సింది. తల్లిదండ్రులు సహజంగానే కులం కాని కులం, మతం కాని మతం అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మొదట్లో వ్యతిరేకించారు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత బహుశా కోడల్ని స్వీకరించేవారేమో. కానీ ఇక్కడ కొడుక్కి అంటే అంబేష్కి భార్యకి మధ్య విభేదాలు తలెత్తాయి. పైగా తల్లిదండ్రులు వేరే సంబంధాన్ని చూస్తాం, నీ భార్యను వదిలిపెట్టంటే తల్లిదండ్రులకి ఓకే అన్నాడు. కానీ భార్యకి భరణం ఇవ్వాలి, డబ్బులు లేవు. తల్లిదండ్రుల మీద ఆధారపడ్డాడు. 5 లక్షల రూపాయలు లేదా 10 లక్షల రూపాయలు వేరే మార్గాల ద్వారా సంపాదించుకోవచ్చు, భార్యకి ఇచ్చుకోవచ్చు. కానీ తల్లిదండ్రులు కూడా ఇవ్వము అని చెప్పడంతో కోపంతో తల్లిదండ్రులు కొడుకుల మధ్య గొడవలు తలెత్తాయి. చివరికి అవి హత్యలకు దారితీశాయి. కన్న తల్లి తండ్రి అని చూడకుండా హత్య చేశాడు. ఆ తర్వాత చట్టం నుంచి పోలీసు నుంచి తప్పించుకోవడానికి తల్లిదండ్రుల్ని ముక్కలు ముక్కలుగా నరికి నదిలో పడేశాడంటే మరి అటువంటి కొడుక్కి ఎటువంటి శిక్ష విధించాలి? అందుకే వీడియో మొదట్లో నేను చెప్పినట్టుగా అన్నట్టుగా ఒక పాటలోని చరణం జాలి గుండెలేని కొడుకు కన్నా కుక్క మేలురా అన్నట్టుగా ఆ కొడుకు తయారయ్యాడు. మరి ఈ కథ విన్న తర్వాత మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.